ఏం కాల్ ఫ్రాక్చర్ వాళ్ళ దాందేనా? ఆ రోజేనా? ఆ రోజేనా?
విచారించారు.
అదే సిట్ అధికారి గారిని కలిసాము.
అన్నా.
కలిసి మా రిప్రజెంటేషన్స్ ఏమేమి, మా డౌట్స్ జరిగింది, ఏమేమి జరిగింది, జరిగిన ఇన్సిడెంట్కి ముందు జరిగింది, తర్వాత ఏమేమి జరిగింది అన్నీ కూడా లెటర్ రూపాన మేము కంప్లైంట్ చేయడం జరిగింది.
అన్నా.
ఆయన కూడా ఎక్కడ ఏం జరిగింది కూడా అడిగారు సారు. దానిపైన కూడా చెప్పాము. మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్, మా దగ్గర ఉన్న సంబంధించిన ఇవన్నీ కూడా మొత్తం ఒక లెటర్ రూపాన సార్ గారికి కూడా ఇవ్వటం జరిగింది.
అన్నా, అన్నా, మిమ్మల్ని అది ఇది ఇది అది సుత్తితో కొట్టారు అని వాళ్ళు కొట్టలేదని చెప్పారు. అంటే వీళ్ళకు అదే మెమోరాండం ఇచ్చారంట. దాని మీద ఏమంటారు?
అంటే విజువల్స్ ఉంది, సుత్తి ఎత్తుకొని కొడతా ఉండింది, నేను దిగింది ఉంది. సుత్తితో కొట్టకపోతే ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు, ఇక్కడ ఎడ్జ్లో తగిలింది, ఇక్కడ రాసుకొని పోయింది, ఇదంతా పడింది. ఇంకా తగలలేదంటే ఇప్పుడు ముద్దాయిలు ఏం చెప్పినా తప్పే చెప్తారు. దానిపైన నేను ఎక్కువ మాట్లాడదలుచుకున్నా. న్యాయ వ్యవస్థ ఉంది, పోలీస్ అధికారులు ఉన్నారు, దానిపైన ఒక దర్యాప్తు బృందం వేశారు, వాళ్ళే చూస్తారు, వాళ్ళే కాపాడతారని ఒక నమ్మకం నాకు.
అంటే ఎలా సహకరించారన్న సిట్?
అంటే అన్నిటిగా నేను ఆయన సార్ గారు అడిగిన దానికి అన్నిటికీ నేను వివరించా. ప్లస్ మా దగ్గర ఉన్న సాక్ష్యాలు, జరిగింది ఏమైంది మొత్తం ఇచ్చాం. ప్రతి ఒక్కదానికి ఎవిడెన్స్ ఇచ్చాము.
అన్న.
మేము అడిగింది ఒకటే, వీళ్ళ వెనకాలన్న మూల పురుషులు ఎవరు దాన్ని పరిశీలించండి. ఆ మూల పురుషులు పరిశీలిస్తే మొత్తం అన్నీ బయట వస్తాయి.
అన్న, కొన్ని గ్రామాలకు వెళ్ళారు, అక్కడ ఏం విచారించని చెప్పారు నా?
కొన్ని
కొన్ని గ్రామాలకు వెళ్ళారు నా ఈరోజు. అంటే అన్న
నేను అది అడగలేదు, అది ఏం అడగలేదు, డిస్కషన్ అది ఏం అడగలేదు. మా గురించి అడిగారు, మేము చెప్పాం. దీనికి ఎవరు బ్యాక్ ఉన్నారు దానిపైన విచారించండి అని చెప్పి రిక్వెస్ట్ చేశాము.
అన్న, తిరుమల నగర్కి సంబంధించి, తిరుమలలో బాలాజీ కాలనీకి సంబంధించి కొంతమంది అరెస్ట్ చేశారు ఒక ముగ్గురిని, అంటే సంబంధం లేని కేసులో అనేసి వాళ్ళు ఇది చేశారు.
అది కూడా చెప్పాను సార్. అనామకులు కొందరు అరెస్ట్ చేశారంట అలిపిరి పోలీస్ స్టేషన్లో, వాళ్ళకి సంబంధం లేదంట ఒక నలుగురినేమో, దాన్ని కూడా పరిశీలించండి అని చెప్పి చెప్పలేదు. అదే దానికి సంబంధించిన అన్ని కూడా ఇచ్చాం, ఎందుకు ఎంటర్ చేయలేదు అనేది కూడా వాటిపైన కూడా మాట్లాడలేదు.